ఈ ఐపీఎల్ సీజన్ ప్రారంభానికి ముందు mumbai indians జట్టు రోహిత్ శర్మను కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పించడం హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం అతడి స్థానంలో హార్దిక్ పాండ్యాకు నాయకత్వ బాధ్యతలు చేపట్టిన విషయం కూడా తెలిసిందే. అయితే రోహిత్ శర్మకి సంబంధించి ప్రజెంట్ మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ ఐపీఎల్ తర్వాత rohit sharma mumbai indians ఫ్రాంచైజీని వీడనున్నట్టు వార్తలు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. ప్రస్తుతం ముంబై జట్టులో ఒకరు ఈ విషయాన్ని మీడియాకు లీక్ చేసినట్టు వార్తలు బయటకొచ్చాయి. కెప్టెన్సీ మార్పు, హార్దిక్ పాండ్యాతో విభేదాల కారణంగా రోహిత్ అసంతృప్తిగా ఉన్నాడు అంటూ సదరు ఆటగాడు వెల్లడించాడని పేర్కొన్నారు. అంతేకాక రోహిత్ శర్మ వచ్చే ఏడాది జరగనున్న ఐపీఎల్ మెగా వేలంలో పాల్గొననున్నట్టు తెలుస్తోంది. ఈ సీజన్ ముగిసిన అనంతరం ఫ్రాంచైజీలు తమ ఆటగాళ్లలో ముగ్గురు లేదా నలుగురిని మాత్రమే రిటైన్ చేసుకునే అవకాశం ఉన్నట్టు తెలిసిందే. ఈ జాబితాలో ముంబై తరపున జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ ఎప్పటికీ ఫ్యాన్స్కు ఫేవరెట్గా ఉంటారు. అయితే రోహిత్ శర్మ ముంబై ఫ్రాంచైజీతో కొనసాగడానికి ఇష్టపడకపోతే రోహిత్ స్థానంలో తిలక్ వర్మ లేదా ఓ విదేశీ ఆటగాన్ని అంటిపెట్టుకునే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే గుజరాత్ టైటాన్స్ నుంచి mumbai indians హార్దిక్ పాండ్యాను ట్రేడ్ చేసుకున్న విషయం విదితమే. మరి ట్రేడ్కు ముందు కెప్టెన్సీ ఒప్పందంతోనే హార్దిక్ ముంబై గూటికి చేరాడని చాలా కథనాలు వచ్చాయి అనే విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరోవైపు రోహిత్ శర్మను బలవంతంగా సారథి బాధ్యతల నుంచి తప్పించారని ప్రచారం సాగుతుంది. ఐదు టైటిళ్లు అందించిన రోహిత్ శర్మను కాదని హార్దిక్ను కెప్టెన్ చేయడంపై జట్టులోనూ బయట అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హార్దిక్ను రోహిత్ అభిమానులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. స్టేడియంలో హార్దిక్ను హేళన చేస్తున్నారు. అంతేగాక ముంబై జట్టులో రెండు గ్రూపులు ఏర్పడ్డాయని వార్తలు బయటకొచ్చాయి. హార్దిక్ కెప్టెన్గా కొనసాగుతాడని కొందరు మాజీలు అభిప్రాయపడుతుండగా ఆ గొడవను సరిదిద్దేందుకు రోహిత్కి తిరిగి కెప్టెన్సీని అప్పగిస్తారని మరికొందరు చెప్తున్నారు.